సాలెపురుగు తన గూడుని చాలా స్ట్రాంగ్గా అల్లుకుంటుందంటండి. అలాగే మన జీవితం అంతా కూడా రకరకాల ఈర్ష్య, ద్వేషాలు, కోపము, అసూయ, లేదంటే డిప్రెషన్స్, ఇలా రకరకాల ఎమోషన్స్తో కూడి ఉంటుందండి. అయితే మనం వాటన్నిటినీ ఒక పార్ట్ ఆఫ్ లైఫ్గానే పరిగణించాలి కానీ మనం వాటిల్ని పట్టుకుని ఎలాడితే మాత్రం మనకి మిగిలేది కన్నీరు, దుఃఖము, బాధ, విషాదమేనండి. సో మనం ఎప్పుడూ కూడా ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోవాలి. ఎవరు ఏదో అన్నారని, లేదంటే ఎవరితోనో మనం పోట్లాడామని, లేదంటే మనకి చాలా చాలా కోపం వచ్చి వాళ్ళతో మాటలు మాట్లాడ మానేశామని, అలాగే వాళ్ళు మనతో మానేశారని, లేదంటే మనకి ఏదో శత్రుత్వం వచ్చేసిందని, లేదంటే మనం బాగా అసలు దూరం అయిపోయామని, ఇక వాళ్ళతో కలవలేమని, ఇన్ని రకాలుగా బాధపడే బదులు ఒక్కసారి మీరు అందరితో కలిసి చూడండి. ఆ కోపతాపాలు, ద్వేషాలు, ఆ పగలు, ఈర్ష్య, అసూయలు ఇవన్నీ మర్చిపోయి ఒక్కసారి చేతులు కలిపి చూడండి. అది చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, టీనేజర్స్ అయినా, కాలేజ్ చదివే వాళ్ళైనా, అదే భార్యాభర్తలైనా, లేదంటే ఆఫీస్లో పనిచేసే వాళ్ళైనా సరే, వాళ్ళకు కూడా అలాగే ఒక్కోసారి క్లాషెస్ వస్తాయి. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకి చాలా చాలా క్లాషెస్ వస్తాయి. ఎన్నోసార్లు తగులాడుకుంటారు, పోట్లాడుకుంటారు, బట్ మళ్ళీ కలిసిపోతారు. అలాగే అత్త కోడళ్ళని కానీ, లేకపోతే మామగారు అల్లుడని కానీ, ఏదైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ కోపతాపాలు అన్నీ కూడా ఒక్కసారిగా పక్కన పెట్టి మీరు మళ్ళీ వాళ్ళతో కలిసిపోయి చూడండి. లైఫ్ ఎంతో బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు కూడా వాళ్ళ పంతాలని పక్కన పెట్టాలండి. అప్పుడే అందరూ కలిసి హ్యాపీగా ఉంటారు. పిల్లలు కూడా నేర్చుకుంటారు, మేము ఇలాంటివి పెట్టుకోకూడదు, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఉంచాలి అందరినీ అని.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.